విరూపాక్షపురం అనే గ్రామంలో anamika, శారద అనే అత్తాకోడలు ఉండేవాళ్ళు. వాళ్ళకి బజ్జీల వ్యాపారం ఉంది. అది చాలా బాగా సాగుతూ ఉండేది. దాని నుంచి వారు బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు అంకయ్య అనే వ్యక్తి ఆ అత్తాకోడళ్ల దగ్గరికి వస్తాడు. శారద గారు, నేను కూడా బజ్జీల వ్యాపారం పెట్టాలనుకుంటున్నాను. మా ఇంటి ఎదురుగా. మీకెట్టాంటి అభ్యంతరం లేదు కదా?
అదేంటండి, అభ్యంతరం లేకుండా ఎట్టా ఉంటది? మేమెంతో కాలంగా వ్యాపారం చేసుకుంటున్నాం. మాకు పోటీగా పెడితే మాకు నష్టం వచ్చిద్దిగా. మీరు మరో వ్యాపారం ఏదైనా పెట్టుకోవచ్చు కదా.
మరో వ్యాపారం మేమేమీ చెయ్యాలనుకోవటం లేదు, ఇదే చెయ్యాలనుకుంటున్నాం. కాకపోతే ఓ మాట ముందే చెప్దాం అనుకుని వచ్చాను. మీరు అవునన్నా కాదన్నా నేను మాత్రం వ్యాపారం చేసేది చేసేదే. వాళ్ళెంత చెప్పినా కూడా అతను వాళ్ళ మాట వినలేదు. వాళ్లకు పోటీగా వ్యాపారం మొదలుపెట్టాడు. రెండు రోజులు గడిచాయి
అమ్మాయి anamika, మనకు పోటీగా వ్యాపారం పెట్టాడు, బాగానే ఉంది. పాపం రుచి బాగోలేదని జనం అందరూ వెళ్లకుండా మానేశారంట. మన దగ్గరకు వచ్చినోళ్ళు నిన్న చెప్తుంటే విన్నాను. ఆ మాటలు నేను కూడా విన్నానులేండి అత్తయ్య. వ్యాపారం వద్దని చెప్పినా మన మాట లేదు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారులేండి.
అని అనుకుంటూ ఉంటారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. రెండు రోజుల తర్వాత అతను బజ్జీల వ్యాపారం పెట్టడం లేదు. అతని వ్యాపారం సాగట్లేదని వ్యాపారం చేయటం లేదేమో అనుకుంటారు అత్తాకోడళ్ళు. ఆ తర్వాత రోజు ఒక పెద్ద బండిని తీసుకొచ్చి అతని ఇంటి ముందు పెడతాడు ఆ వ్యక్తి. ఒక ప్లేట్ bajii పది రూపాయలు మాత్రమే, ప్లేటుకి నాలుగు బజ్జీలు అని బోర్డు పెడతాడు. అంతేకాకుండా మంచి వంట మాస్టర్ని కూడా తీసుకొస్తాడు. ఇక anamika వాళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా అతని దగ్గరున్న బోర్డు చూసి అక్కడికి వెళ్ళటం మొదలు పెడతారు. పైగా కొత్త వంట మాస్టారు బాగానే చేస్తాడేమో అన్నట్టుగా అక్కడికి వెళ్ళటంతో నిజంగానే అతను చేసిన వంట చాలా రుచిగా ఉందని అక్కడికి వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా తింటూ ఉంటారు. ఆ రోజు anamika వాళ్ళ వ్యాపారం చాలా దెబ్బతింటుంది. అత్తాకోడలిద్దరూ చాలా బాధపడతారు. ఆ రోజు సాయంత్రం అంకయ్య anamika వాళ్ళని కావాలని వినిపించేలాగా, నెల రోజులు జరిగిందంటే పాపం మనకి పోటీగా ఉన్న వ్యాపారాలు పడిపోతాయి అనుకుంటా, చూడబోతే ఈరోజు చాలా నష్టం వచ్చిందనుకుంటా అని వాళ్ళని అవమానించినట్టుగా మాట్లాడి లోపలికి వెళ్ళిపోతాడు.
అతను కావాలనే ఇలా చేస్తున్నాడు అత్తయ్య, వదిలేయండి. ఒకవేళ నిజంగానే అతను చెప్పింది జరిగితే మనం ఇంకేమైనా వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు.
శారద సర్లే అన్నట్టుగా సమాధానం చెప్తుంది.
అత్తయ్య, చాలా బజ్జీలు, వీటిని ఎవరికైనా ఇచ్చేద్దామా?
అందుకు శారద సరే అంటుంది. ఇక వాటిని తీసుకుని ఎవరైనా కనిపిస్తారేమోనని చూస్తూ ఉంటుంది. ఇంతలో రోడ్డు పక్కన ఒక ముసలి వ్యక్తి బాగా చలికి వణుకుతూ ఆకలి ఆకలి అంటూ ఉంటాడు. anamika, శారద ఇద్దరూ అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తి తినటానికి బజ్జీల్నిస్తారు. అతను వాటిని తీసుకొని, మీరిక్కడికి వస్తారని ఆ భగవంతుడు చెప్పాడు, మీరిక్కడికొస్తే ఇది ఇవ్వమని చెప్పాడు అని మిలమిలా మెరిసే ఒక రాయినిస్తాడు. అత్తాకోడలిద్దరూ ఆశ్చర్యంగా అది తీసుకొని ఇది వజ్రమా అని అడుగుతారు. ఏమో, ఆ భగవంతునికే తెలియాలి.
పాపం ఆయనకి మతి స్థిమితం లేనట్టుగా ఉంది. ఇదేమిటో మనకెందుకులే, తిరిగిచ్చే.
anamika సరే అని దాన్ని తీసుకోమని అతనికి చెప్తూ ఉండగా అతను లేదు లేదు, ఇది మీకే సొంతం కావాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళది తీసుకుని ఇంటికి తిరిగి వస్తారు. ఇంతలో భవ్య నవ్య ఇద్దరు కూడా ఎదురొస్తారు.
అమ్మా, మీరెక్కడికి వెళ్ళారు? ఇక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది. అంకయ్య తాత ఇక్కడికొచ్చి నాన్న వాళ్లతో గొడవ పడ్డాడు. ఎందుకు? ఏం జరిగింది? అతని వ్యాపారానికి మనం అడ్డుగా ఉన్నామంట. అందుకే ఇప్పటి వరకు చాలా పెద్ద గొడవ చేసి వెళ్ళిపోయాడు.
ఆ మాటలు విని వాళ్ళిద్దరికీ చాలా కోపం వస్తుంది. ఎవరి వ్యాపారానికి ఎవరడ్డంగా ఉన్నారో అందరికీ తెలుసు కదా అని వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుని అతని దగ్గరికి గొడవకి వెళ్ళాలి అనుకుంటారు. ఇంతలో ప్రసాదు రమేష్ ఇద్దరు అక్కడికి వచ్చి వాళ్ళని అడ్డుకొని లోపలికి తీసుకువెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత,
అలా మందు తాగొచ్చి ఇలా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. మీరున్నారు కనుక సరిపోయింది. ఒకవేళ మీరు లేకుండా మేం మాత్రమే ఉంటే మాతో కూడా అలా గొడవ పడేవాడు కదా. తప్పు చేస్తుంది అతను, మళ్ళీ మనల్ని అంటున్నాడు.
సర్లే అమ్మా, భగవంతుడు అన్నీ చూస్తున్నాడు, ఆయన చూసుకుంటాలే, వదిలేయండి అని వాళ్లకు సర్ది చెప్తాడు. వాళ్ళు కూడా సరే అన్నట్టుగా ఊరుకుంటారు. రోజులు గడుస్తున్నాయి. ప్రతిరోజు కూడా అతని కారణంగా వాళ్లకు నష్టం వస్తుంది. అత్తాకోడల వ్యాపారం సరిగ్గా సాగటం లేదు. ఇక అత్తాకోడలిద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు.
నానమ్మ, అమ్మా, మీరిలా బాధపడుతుంటే మేం చూడలేకపోతున్నాము.
అవునమ్మా, అసలు ఆ వ్యాపారం మనకొద్దు. నిన్న కూడా అతను నాతో గొడవపడ్డాడు. అబ్బాయితో కూడా రోడ్డు మీద ప్రతిసారి గొడవ పడుతున్నాడంట. ఈ బాధ మనకెందుకు చెప్పు. ఈ మాట వినగానే అత్తాకోడలిద్దరికీ బాగా కోపం వస్తుంది. ఎందుకు అతను ఇలా చేస్తున్నాడని, ఇక గొడవలెందుకు అన్నట్టుగా వాళ్ళు వ్యాపారాన్ని వదిలిపెట్టాల్సి వస్తుంది. ఇదే మంచి అనువుగా చూసుకున్న అంకయ్య వ్యాపారాన్ని బాగా ముందుకు సాగించేలా ప్రయత్నం చేస్తాడు. అతని వ్యాపారం బాగా సాగుతూ ఉంటుంది. బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటాడు. anamika వాళ్ళకి వ్యాపారం లేకపోవడంతో రేట్లు కూడా అతను బాగా పెంచాడు. అయినా కూడా జనాలు ఆ రుచి మరిగి అక్కడికే వెళ్తూ ఉంటారు. రోజులు గడుస్తున్నాయి. నిత్యావసర సరుకులు విపరీతంగా ధరలు పెరిగిపోతున్నాయి. నూనె ధరలు బాగా పెరగటంతో ఆ సమయంలో అంకయ్య రేటుని మరింత పెంచాడు. అప్పుడతని వ్యాపారం కొంచెం తగ్గుతుంది. అయినా కూడా వ్యాపారం కొనసాగుతూనే ఉంటుంది. ఇదిలా ఉండగా anamika శారద ఇద్దరు ఒకరోజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇలాంటి కాలంలో మన వ్యాపారాన్ని నడిపించడం చాలా కష్టం అయ్యేది. నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి. నూనె రేటు చూస్తే బాగా పెరిగింది. మన ముందు వ్యాపారాన్ని వదిలిపెట్టడం మంచిది అయిపోయింది. మనం వదిలిపెట్టాం, కానీ అంకయ్య మాత్రం బాగానే వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఉన్నాడు.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో నవ్య భవ్యకి ఆ రోజు ఆ ముసలి వ్యక్తి బహుమతిగా ఇచ్చిన మిలమిలా మెరిసే రాయి కనిపిస్తుంది. దాన్ని తీసుకుని ఆడుకుంటూ వాళ్ళు ఒక నీళ్లలో విసిరేస్తారు.
భవ్య, ఇప్పుడు మనం ఆట ఆడుకుందాం. ఇవి నీళ్లు కాదు, నూనె అనుకొని కొంచెం పిండి వేద్దాం.
అలా అనుకుంటూ అక్కడే ఉన్న పిండిని తీసుకొచ్చి వేస్తారు. ఆశ్చర్యంగా ఆ నీళ్లలో పిండిపడి నూనెలాగా మరుగుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళు భయపడిపోతారు. అమ్మా అమ్మా అంటూ కేకలు వేస్తారు. anamika శారద ఏదో జరిగిందంటూ కంగారుగా అక్కడికి వెళ్తారు. కళ్ల ముందు జరుగుతున్న దాన్ని చూసి ఆశ్చర్యపోతారు.
ఇది ఆ రోజు మనకొక వ్యక్తి ఇచ్చాడు కదా, ఇది మాయాశక్తి గల వజ్రం. అందుకే నీళ్ళెట్ట మసిలిపోయే నూనెలాగా అయిపోయింది. ఇదే గొప్ప అవకాశం మన వ్యాపారం మళ్ళీ మొదలు పెట్టడానికి. వాడితో గొడవ లేకుండా మనం కొంచెం దూరంలో వ్యాపారాన్ని పెట్టుకుందాం.
అని అంటుంది. అందుకు anamika కూడా సరే అంటుంది. ఇద్దరూ కలిసి వ్యాపారం మొదలు పెడతారు. ఆ మిలమిలా మెరిసే రాయిని నీళ్లలో వేసి బజ్జీలు దాంట్లో వేస్తూ ఉంటారు. అవి చక్కగా వేగిన తర్వాత వాటిని పక్కకు తీస్తూ వచ్చిన వాళ్లకు వాటిని అందిస్తూ ఉంటారు. ధర తక్కువ కావడంతో పైగా అద్భుతమైన రుచి ఉండటం వల్ల అక్కడికి చాలామంది వస్తారు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. అందరూ అంకయ్య దగ్గర బజ్జీల కంటే anamika వాళ్ళ దగ్గర బజ్జీలే బాగున్నాయని, రేటు కూడా చాలా తక్కువని అక్కడికే వెళ్తూ ఉంటారు. దాంతో అంకయ్య వ్యాపారం పూర్తిగా దెబ్బతింటుంది. నూనె రేట్లు ఇట్టా పెరిగిపోతే వాళ్ళు వ్యాపారం ఎట్టా చేస్తున్నారు? అసలు ఈ విషయం ఏంటో తెలుసుకోవాలి అని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు.
ఏంటి అంకయ్య మావ ఇలా వచ్చావు? మీకు కూడా బజ్జీలు కావాలా ఏంటి?
బయట నిత్యావసర సరుకుల రేట్లు ఎక్కువగా పెరిగిపోయాయి. నూనె రేటు బాగా పెరిగింది. మీరు మాత్రం సాధారణమైన ధరకి ఎట్టా వ్యాపారం చేస్తున్నారు? నూనె మీకు నీళ్ళలాగా దొరుకుతా ఉందా ఏంటి?
నీళ్ళలా కాదు మావయ్య, మేము నీళ్ళలోనే బజ్జీలు వేస్తున్నాం. మావి నీళ్ల బజ్జీలు, కావాలంటే తినండి.
ఏంటి ఎటకారంగా ఉందా? మీ పని చెప్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడలిద్దరూ ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. రోజులు గడుస్తున్నాయి. వాళ్ళ వ్యాపారం చాలా బాగా సాగిపోతూ ఉంటుంది. అయితే ఇదంతా చూస్తున్న అంకయ్యకి మాత్రం అసూయ పెరిగిపోతుంది. anamika వాళ్ళ వ్యాపారాన్ని ఎలా అయినా దెబ్బతీయాలని ఉచితంగా బజ్జీలు వేసి ఇవ్వటం మొదలు పెడతాడు. అయితే anamika వాళ్ళకి మాత్రం పెద్దగా నష్టమేమీ వచ్చేది కాదు. ఉచితంగా బజ్జీలు ఇవ్వటం వల్ల అంకయ్యకి తీవ్రంగా నష్టం వస్తుంది. అలా నెల రోజులకి డబ్బంతా నష్టపోయి లబోదిబోమంటూ ఏడుస్తూ ఉంటాడు. చివరికి అత్యాశ వల్ల anamika వాళ్ళని నాశనం చెయ్యాలని కంకణం కట్టుకుని రగిలిపోతూ గుండెపోటుతో మరణిస్తాడు. anamika శారద అతని పరిస్థితి చూసి చాలా బాధపడతారు. చెరపకురా చెడేవు అనేది పెద్దవాళ్లు ఊరికే అనలేదు. anamika వాళ్ళని నాశనం చెయ్యాలనుకున్న అతను భగవంతుని చేతిలో నాశనమయ్యాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రామ్మోహన్ శారద ఇంటికొచ్చాడు.
ఎవరండి మీరు? ఏం కావాలి?
శారద గారు,
నేనే, చెప్పండి ఏం కావాలి?
నమస్తే శారద గారు, నా పేరు రామ్మోహన్. నేను పక్కూళ్ళో అరటిపళ్ళ వ్యాపారం చేస్తూ ఉంటాను.
ఇలా చూడండి రామ్మోహనం, మా కోళ్ళ anamika కూడా అరటిపళ్ళ వ్యాపారమే చేసుద్ది. మేము నీ దగ్గర ఎట్టాంటి అరటిపళ్ళని కొనలేం. దయచేసి వచ్చిన దారినే వెళ్ళండి.
అది కాదు శారద గారు, నేను చెప్పేది కొంచెం వినండి
మీరెంత చెప్పినా నేను వినను రామ్మోహనం. ఒక రూపాయి తక్కువకి ఇచ్చినా మేము నీ దగ్గర అరటి పళ్ళని కొనలేం. మేమెప్పుడు ఆ గోవింద్ దగ్గర తీసుకుంటాం. ఇక దయచేయండి.
అని శారద అంటుంటే రామ్మోహన్కి కొంచెం కోపం వచ్చింది. విసుగ్గా, అర్రే ఏమిటమ్మా నువ్వు, నేను చెప్పేది వినకుండా నువ్వు చెప్పాల్సింది చెప్తూనే ఉన్నావు. నేను చెప్పేది ఒక్కసారి వింటే ఏమవుతుంది అని అన్నాడు. శారద కాసేపు మాట్లాడకుండా మౌనంగా ఉంది. నా దగ్గరికి పది డజన్ల అరటిపళ్ళు కావాలని వేరే వాళ్ళొచ్చారు. అవి మీ దగ్గరుంటే ఇవ్వండి, నేను కొనుక్కుంటాను. తిరిగి నన్ను అడిగిన వాళ్ళకు అమ్ముకుంటాను అని చెప్పగానే శారద ముఖం వెలిగిపోయింది.
మా దగ్గరున్న అరటిపళ్ళ నువ్వు కొనుక్కుంటావా? ఒక్క నిమిషం బాబు, మా కోడలికి ఫోన్ చేసి అడుగుతాను.
అని శారద కోడలు anamikaకి ఫోన్ చేస్తుంది. అప్పుడు anamika తన భర్త రమేష్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. కొంచెం కోపంగా,
ఎట్ట చూడు బాబు, నా కోడలి ఫోన్ బిజీగా ఉంది, మీరిక్కడే ఉండండి. నేనెట్ట పరుగున మా కోడలి దగ్గరికి వెళ్ళి మీకు కావలసిన అరటిపళ్ళు తీసుకొత్తా.
శారద గారు, తమరు ఈ వయసులో అటు ఇటు పరిగెత్తుతారెందుకు చెప్పండి? మీ కోడలు anamika ఎక్కడుంటుందో చెప్పండి, నేను వెళ్ళి తనతో మాట్లాడి అరటిపళ్ళని తీసుకుని వెళ్ళిపోతాను. డబ్బులు ఇక్కడ మీకు ఇవ్వమంటే ఇక్కడే ఇచ్చేస్తాను, లేదు మీ కోడలికే ఇవ్వమంటే తనకే ఇచ్చేస్తాను
డబ్బులు సమస్య కాదు బాబు, ముందుగా anamika దగ్గర పది డజన్ల అరటిపళ్ళున్నాయో లేవో తెలియాలి కదా. ఇక్కడే ఉండండి, ఇట్ట అరుగు మీద కూర్చోండి, ఇప్పుడే వత్తా
అని శారద క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరుగులు మొదలుపెట్టింది. అరటిపళ్ళ బండి దగ్గర anamika ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అత్తగారు శారద పీటీ ఉషా లెవెల్లో పరిగెడుతూ పరిగెడుతూ ఒక చెట్టు కింద తోపుడు బండి పెట్టుకుని అరటిపళ్ళు అమ్ముతున్న పేదకోడలు anamika దగ్గరికొచ్చింది. ఆయాసపడుతున్న అత్తగారు శారదని చూసి anamika ఫోన్ పెట్టేసి కంగారు పడింది.
అత్తయ్య, ఏమైంది? ఎందుకంతలా ఆయాసపడుతూ వచ్చారు? మన ఇంట్లోకి పులి కాని సింహం కాని వచ్చిందా, లేదంటే అనకొండ వచ్చిందా? ఏం జరిగింది అత్తయ్య?
అని anamika అడుగుతూ ఉండగా శారద కొద్దిగా కుదుటపడింది. ఊపిరి పీల్చుకొని
పది డజన్ల అరటిపళ్ళు కావాలని మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు కోళ్ళ. ఇప్పుడు మన దగ్గర పది డజన్ల అరటిపళ్ళున్నాయా? ఉన్నాయత్తయ్య. అయితే ఆలస్యం చేయకుండా ఇంటికి పద కోళ్ళ, అతనింటి దగ్గరున్నాడు. సరే అత్తయ్య.
అని అత్తాకోడళ్ళు అరటిపళ్ళ బండిని నెట్టుకుంటూ గబగబా ఇంటికొచ్చారు. ఇంటి దగ్గర రామ్మోహన్ నిలబడి దిక్కులు చూస్తూ ఉంటాడు. అత్తాకోడలు అతనితో మాట్లాడి డబ్బులు తీసుకుని అతనికి రావాల్సిన పది డజన్ల అరటిపళ్ళు ఇచ్చేస్తారు. ఇక రామ్మోహన్ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద డబ్బుల్ని చూసి
రోజు ఇలా పది డజన్ల అరటిపళ్ళు కొనుక్కునే వాళ్ళుంటే ఎంత బాగుండో కదా కోళ్ళ.
మన జీవితాలు చాలా బ్రహ్మాండంగా సాగుతూ ఉంటాయి అత్తయ్య. ఈరోజు మన అదృష్టం ఎట్టా ఉందో కోళ్ళ, రేపు ఎట్టా ఉంటుందో తెలియదు కదా. అంతేలే అత్తయ్య, నేను కిషోర్కి ఫోన్ చేస్తాను, అరటిపళ్ళు తీసుకొస్తాడు. ఇంకా ఎలాగో సమయం ఉంది కదా, అరటిపళ్ళు అమ్ముతాను. సర్లే కోళ్ళ
అని చెప్పగానే anamika కిషోర్కి ఫోన్ చేస్తుంది. కిషోర్ మాట్లాడి అరటిపళ్ళ ట్రక్కుతో బయలుదేరుతాడు. anamika చెట్టు కింద ఖాళీ బండి పెట్టుకుని చూస్తూ ఉండగా కిషోర్ ట్రక్ తీసుకుని వచ్చాడు. అనామికతో మాట్లాడి అరటిపళ్ళు ఇచ్చి వెళ్ళిపోయాడు. anamika అరటిపళ్ళు అమ్ముతూ ఉంటుంది. అరటిపళ్ళు నచ్చిన వాళ్ళు, తినాలి అనిపించిన వాళ్ళు anamika దగ్గర కొనుక్కొని వెళ్తూ ఉంటారు. పేద కోడలు anamika అదృష్టం బాగుండటంతో కిషోర్ దగ్గర ఏ రోజు తీసుకున్న అరటిపళ్ళు ఆ రోజే అమ్ముడైపోతూ ఉంటాయి. దాంతో కిషోర్కి అత్యాశ కలిగింది. ఎక్కువ డబ్బులిస్తేనే అరటిపళ్ళు ఇస్తానని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. anamika ఎంత బ్రతిమిలాడినా కిషోర్ అరటిపళ్ళు ఇచ్చేవాడు కాదు. ఒకరోజు దిగులుగా anamika ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో ఒకచోట మెరుస్తున్న అరటి మొక్క ఒకటి కనపడింది.
ఇంటి పెరట్లో పది వరకు అరటి చెట్లు నాటుకున్నా సరిపోయేది. అరటిపళ్ళు కోసం వాళ్ళని వీళ్ళని బ్రతిమాలుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ అరటి మొక్కను తీసుకెళ్లి పెరట్లో నాటాలి
అని anamika ఆ మెరుస్తున్న అరటి మొక్క దగ్గరకు వచ్చి అరటి మొక్కని తీసుకుని బండి మీద పెట్టుకుంది. బండిని ముందుకు దోసుకుంటూ ఇంటికొచ్చింది. పెరట్లో ఒకచోట నాటి నీళ్లు పోసింది. అప్పుడే అత్తగారు శారద వచ్చింది. అరటి మొక్కని చూసి,
ఈ పని మనం ఎప్పుడో చేయాల్సింది కోళ్ళ, ఇప్పుడు చేస్తే ఎప్పటికొచ్చేను పళ్ళు. సరేలే, ఎప్పటికైనా పనికొచ్చిద్ది కదా, పద. కిషోర్ ఇంత ఇబ్బంది పెడతాడని అనుకోలేదు అత్తయ్య. వాడికి డబ్బు మీద ఆశ కలిగిందిలే కోళ్ళ. నిన్ను ఎంతలా ఇబ్బంది పెడితే అంతలా వాడికి డబ్బులు అందుతాయని అనుకుంటున్నాడు కోళ్ళ. ఇక మనం అదృష్టం అంతే అనుకోవాలే. అరటిపళ్ళు కాకుండా వేరే పళ్ళు అమ్ముకుందాం
అని అత్తాకోడలు మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు అరటి మొక్కకున్న ఆకు మీద ఒక ముఖం ప్రత్యక్షమవుతుంది. దిగులుగా మాట్లాడుకుంటున్న అత్తాకోడళ్ల మాటలు విని అరటి ఆకు ముఖం ఇలా అంటుంది
రోడ్డు మీద ఎవరు నన్ను ఎలా తొక్కేస్తారోనని ఎంతో భయపడ్డాను. ఇప్పుడు సురక్షితంగా ఈ ఇంటి పెరట్లోకి వచ్చాను. ఈ మాటలను బట్టి వీళ్ళు అత్తాకోడళ్ళని అర్థమైంది. కాకపోతే పేర్లు తెలియడం లేదు
అని అనుకుంటూ ఉండగా శారద ఇలా అంటుంది
anamika, ఇక మనం అరటిపళ్ళు వ్యాపారాన్ని ఆపేద్దాం. ఓహో, నన్ను రోడ్డు మీద నుంచి తీసుకొచ్చి ఇంట్లో భద్రంగా పెట్టిన కోడలి పేరు anamika అన్నమాట. ఇక నుంచి అనామికకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి
అని అనుకుంటూ ఉండగా anamika శారదతో ఇలా అంటుంది.
లేదత్తయ్య, ఆ కిషోర్తో రేపు ఒకసారి మాట్లాడిన తర్వాత మనం వేరే పళ్ళు అమ్మడం గురించి ఆలోచిద్దాం. ఏమంటారు? నీ ఇష్టం కోళ్ళ, పళ్ళమ్మేది నువ్వే కదా. నువ్వు ఆలోచించి ఏ నిర్ణయం తీసుకున్నా నేను ఆ నిర్ణయాన్ని ఒప్పుకుంటానమ్మ తల్లి.
అని ఇద్దరూ మాట్లాడుకుని అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు anamika పెరట్లోకొచ్చింది. అరటి చెట్టు పెద్దగా అవుతుంది. చాలా అరటి పళ్ళుంటాయి. వాటిని చూసి anamika ఎంతో ఆశ్చర్యపోతుంది, ఆనందపడుతుంది. గట్టిగా
అత్తయ్య, అత్తయ్య,
అని పిలుస్తుంది anamika. శారద వెంటనే పరుగు పరుగున అక్కడికొచ్చింది. పెరిగిన అరటి చెట్టుని, కాసిన పళ్ళని చూస్తుంది. శారదకి నోటి నుంచి మాట రాలేదు.
చూసావా అత్తయ్య, నిన్న అరటి మొక్క, ఇప్పుడు అరటి చెట్టు. చాలా అరటిపళ్ళు కాసిన అరటి చెట్టు. ఇది నేను నమ్మలేకపోతున్నాను
అని చెబుతూ ఉండగా anamika ముందు ముఖం అరటి ఆకు ప్రత్యక్షమైంది. ఆకుని అయోమయంగా చూస్తూ ఉంటుంది anamika.
anamika, ఇక నుంచి నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. నేను నీకు కావలసిన అరటిపళ్ళిస్తాను. నువ్వు వాటిని అమ్ముకో. ఎవరిని బ్రతిమలాడొద్దు, ఎవరికి భయపడొద్దు. నీకు కావలసిన అరటిపళ్ళని నేనిస్తాను. మరొక విషయం, నేను మీకు తప్ప మీ అత్తయ్యకి కనిపించను, నా మాటలు వినిపించవు. సరేనా? సరే అరటాకు
అని చెప్పగానే అరటి ఆకు మాయమైపోతుంది.
కోళ్ళ, నేను చూస్తుంది నిజమే కదూ? అవునత్తయ్య, ఇక మనకి ఆ అరటిపళ్ళ కిషోర్తో పనిలేదు. వాడికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకి రెండింత లాభం వస్తుంది
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకొని ఆ రోజు నుంచి పెరట్లో ఉన్న మాయా అరటి చెట్టు ఇచ్చే అరటిపళ్ళు నమ్ముకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. అలా రోజులు నెలలు గడిచాయి. anamika జీవితం మునుపటి కంటే మెరుగుపడింది. ఇంట్లోకి అన్ని సౌకర్యాలొచ్చాయి. పిల్లలు హరీషు, భవ్యలు చక్కగా స్కూల్కి వెళ్లి చదువుకుంటున్నారు. ఉన్నట్టుండి వాతావరణంలో ఏర్పడిన మార్పుల వల్ల వర్షాలు పడ్డం మొదలయ్యాయి. anamika కుటుంబం మొత్తం ఇంట్లోనే ఉంటుంది. ఆ రోజు అందరూ టీవీ చూస్తూ ఉంటారు. వాతావరణ శాఖ హెచ్చరిక: తుఫాను ఏ క్షణమైనా తీరం దాటి మనల్ని మరింతగా భయపెట్టే అవకాశం ఉంది. ఇంట్లో నుంచి ఎవరూ బయటకు రాకుండా జాగ్రత్తగా ఇళ్లలోనే ఉండాలని కోరుకుంటున్నాం అని చెబుతూ ఉండగానే అకస్మాత్తుగా కరెంటు పోతుంది. anamika వెంటనే దీపం పెడుతుంది. ఇంట్లో అందరూ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకొని భయం భయంగా పడుకుంటారు. ఓ అర్ధరాత్రి వేళ వర్షం వెలిసింది. కాని గట్టిగా గాలి దుమారం లేచింది. ఆ గాలికి శారద ఇంటిపైకప్పు మొత్తానికి మొత్తమే లేచిపోయింది. దాంతో శారద కుటుంబం అల్లాడిపోతూ ఉంటుంది.
anamika, అందరూ నా దగ్గరికి రండి. మీరు ఏమీ అవ్వకుండా నేను చూసుకుంటాను
అని చెబుతుంది. ఆ మాటలు అనామికకి వినిపిస్తాయి. అనామికకి మాయా అరటి చెట్టు వెంటనే గుర్తుకొచ్చింది.
అత్తయ్య, మామయ్య, అందరూ పెరట్లో ఉన్న అరటి చెట్టు దగ్గరికి వెళ్దాం పదండి
అని వాళ్ళు వద్దని ఎంత చెప్పినా వినకుండా వాళ్ళని తీసుకుని అరటి చెట్టు దగ్గరికొచ్చింది anamika. అరటి చెట్టు దగ్గర ఎలాంటి గాలి లేదు, ప్రశాంతంగా ఉంది.
అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అలా తెల్లారింది. గాలి తుఫాను ఆగింది. శారద కుటుంబం కప్పులేని తమ ఇంటిని చూస్తూ బాధపడుతూ ఉండగా అరటి ఆకు anamika దగ్గరికి వచ్చింది.
బాధపడకండి anamika, నేను ఆకులను ఇస్తాను. ఆ ఆకులతో ఇంటిని కట్టుకోండి. ఎలాంటి తుఫానొచ్చినా, ఎంతకీ భయంకరమైన వర్షం పడినా ఇంటికేమీ అవదు. ఆ ఇంట్లో ఉంటున్నా మీకు ఏమీ కాదు. నేను భరోసా ఇస్తున్నాను కదా. నా ఆకులతో ఇల్లు కట్టుకుంటే మీరంతా క్షేమంగా ఉంటారు. అలాగే అరిటాకు, నువ్వు మమ్మల్ని కష్టాల్లో ఆదుకున్నావు, ఎన్నో సహాయాలు చేసావు. చాలా ధన్యవాదాలమ్మా నీకు.
అని anamika తన వాళ్లతో మాట్లాడి అరటి ఆకుల ఇల్లు కట్టుకుంటుంది. ఆ ఇంట్లో ఆనందంగా ఉంటుంది. అరటిపళ్ళని అమ్ముకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.